అంతే కాదండి, రిమైనింగ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా invoice సెట్టింగ్స్, మోడల్స్, ఏ ఆప్షన్ కావాలంటే ఆప్షన్ ఎస్ పెట్టుకోవడం, నో పెట్టుకోవడం, ఓకే, బ్యాంక్ డీటెయిల్స్ invoice లో యాడ్ చేయడం, డిక్లరేషన్ ఇన్ఫర్మేషన్ మార్చడం, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని ఉండాలి. అప్పుడే మనము వర్క్ చేసే ప్లేస్లో మన వర్త్ ఏంటో తెలుస్తుంది, మనకు రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. రెస్పెక్ట్ మనకు పెరగాలి అంటే వర్క్ నేర్చుకుని ఉండాలి. ఒక పర్సన్ అంటే మనము ఎక్కడో ఎవరో అసలు మనకు పరిచయం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం జాబ్ చేయడానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు వాళ్ళు మనం గౌరవించాలంటే మన దగ్గర వర్త్ ఉండాలి. ఆ వర్త్ ఉన్నప్పుడు వాళ్ళు మనం గౌరవిస్తారు, లేదు అంటే డామినేషన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చిన్న చిన్న థింగ్స్ కూడా నేర్చుకోవాల్సిందే. అదేముందిలే అంటే అదే అవసరం అవుతుంది. అప్పుడు మళ్ళీ ఎరిమోకలు వేసుకుని వాళ్ళ ముందర నిలబడాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఉండకూడదు అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పాయింట్ తెలుసుకోండి, అప్పుడే సబ్జెక్ట్ వస్తుంది. ఓకే, చూడండి, ఇప్పుడు నేను వరుణ్ ఏజెన్సీ ఉంది కదా, వరుణ్ ఏజెన్సీలో మనకు సేల్స్ invoice ఉంది. Control P, print, review. Okay, నిన్న ఇవన్నీ డిస్కషన్ చేసాం. ఇక్కడ ఈ ప్లేస్లో నాకు బ్యాంక్ డీటెయిల్స్ కావాలి. తర్వాత ఈ డిక్లరేషన్ ఇన్ఫర్మేషన్ మార్చాలి. ఓకే, సో అప్పుడు ఏం చేయాలి, ఎక్కడ వెళ్తే ఆ ఆప్షన్స్ వస్తాయి అంటే ఫస్ట్ మనం ఒక బ్యాంక్ క్రియేట్ చేసుకున్నాం. ఈ ప్రాబ్లంలో బ్యాంక్ క్రియేట్ చేయలేదు కాబట్టి ఒకటి క్రియేట్ చేస్తాను. లెడ్జర్లోకి వెళ్ళి SBI bank, bank accounts, account number, SBI code, Kadapa, control A save. Okay, టేబుల్కి వెళ్తున్నా, సేల్స్ వౌచర్ ఓపెన్ చేసా, కంట్రోల్ పి, కాన్ఫిగర్ దగ్గర వచ్చిన తర్వాత కొంచెం కిందికి రా, కంపెనీ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, బ్యాంక్ నేమ్ ఇక్కడ హెచ్డిఎఫ్సి ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మనది ఎస్బీఐ బ్యాంక్ ఉంది కదా, అది సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ వచ్చింది, అక్కడికి బ్యాక్ వచ్చేయండి, ఎస్కేప్, ప్రివ్యూ చూడండి, ఆల్ట్ జెడ్ జూమ్. ఇప్పుడు చేసింది వచ్చింది ఇక్కడికి SBI bank Kadapa IFSC code. వద్దు అనుకుంటే మళ్ళీ కాన్ఫిగర్లో వెళ్ళి నో పెట్టాలి, మళ్ళీ కాన్ఫిగర్లో వెళ్ళి నో పెట్టాలి.
డిఫాల్ట్ పెట్టామనుకో మళ్ళీ వెళ్ళిపోతుంది. చూడండి, బ్యాంక్ డీటెయిల్స్ వెళ్ళిపోయింది. తర్వాత డిక్లరేషన్ మారుద్దాం. ఒక ప్రోడక్ట్ మా దగ్గర కొన్న తర్వాత మేము రిటర్న్ తీసుకోము అనే మ్యాటర్ రావాలా. అప్పుడు ఆల్టర్లోకి వెళ్ళి వోచర్ టేబుల్లోకి వెళ్ళి సేల్స్లోకి వెళ్ళిన తర్వాత లాస్ట్ ఇక్కడ చూడండి, సెట్ ఆల్టర్ డిక్లరేషన్ ఎస్ అండ్ ఇక్కడ ఈ మ్యాటర్ అంతా తీసేసి మన మ్యాటర్ టైప్ చేసుకోవాలి. ఏం matter? When any customer purchase a product from us, we don't want to take return the products from you. Control A save, Control P preview, Control Z Alt Z. వచ్చిందా? ఇక్కడ చూడండి, when any customer purchase a product from us, we don't want to take return that products from you. వచ్చిందా? ఇలా ఈ విధంగా మనము invoice లో ఈ విధంగా మనము మనకు కావాల్సిన ఆప్షన్స్ అని ఎస్ పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే నో కూడా పెట్టుకోవచ్చు. సో ఆ ఆప్షన్స్ మనకు ఉన్నాయి. కంపెనీ లోగో సెట్ చేసుకోవచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయొచ్చు, 3 టైప్స్ ఆఫ్ ఇన్వాయిసెస్ చూడొచ్చు. సో ఇది బిల్ ఆఫ్ సప్లై అంటే ఏంటి? వీటికి ఐటమ్స్ ఉండవు. వచ్చర్లోకి వెళ్ళి ఒకటి బిల్ ఆఫ్ invoice ఇస్తా. John Traders, Alt C, raw salt numbers. ఇక్కడ ఎగ్జామ్ట్, ఎగ్జామ్ట్ అంటే 0%, వీటికి ఐటమ్స్ ఉండవు, ట్యాక్స్ ఉండదు. కంట్రోల్ పి చూడండి, ఇక్కడ బిల్ ఆఫ్ సప్లై అని వచ్చింది. ఆల్ట్ జెడ్ చూసారా, బిల్ ఆఫ్ సప్లై, వీటికి ట్యాక్స్ ఉండదు, కింద 0% నిల్ అని వస్తుంది, ట్యాక్స్ అమౌంట్ నిల్. ఓకే, ఈ విధంగా గైస్, ఈ విధంగా మనము invoice సెట్టింగ్స్లో ఆప్షన్స్ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. Clear? Any doubts please confirm. ఆడికి ఈరోజుతో invoice సెట్టింగ్స్ కంప్లీట్.
ఓకే, అవి చేయండి. ఓకేనా?
Okay sir.
Yeah, tomorrow default GST tax ఎలా పడుతుంది అనేది టుమారో డిస్కషన్ చేద్దాం.
Okay.
Okay, done guys. Yeah.